Kanakadurga ఆలయం ఆంధ్రప్రదేశ్ విజయవాడలో కృష్ణానది ఎడమ ఒడ్డున ఇంద్రకీలాద్రి కొండపై ఉన్న దుర్గామాత యొక్క ప్రసిద్ధ హిందూ దేవాలయం. ఒక పురాణం ప్రకారం ఇప్పుడు సందడిగా ఉన్న విజయవాడ నగరం ఒకప్పుడు కృష్ణానది ప్రవాహానికి ఆటంకం కలిగించే కొండలతో నిండిన రాతి ప్రాంతం. శివుడు సొరంగాలను కొండల్లోకి విరజిమ్మాడు. తద్వారా నది అడ్డంకులు లేకుండా ప్రవహించేలా చేసింది. అందుకే ఆ ప్రాంతానికి బెజవాడ అనే పేరు వచ్చింది. పాండవ యువరాజు అర్జునుడు ఇంద్రకీల కొండపై శివుడిని ప్రార్థించిన తరువాత అతనికి శత్రువులను ఓడించటానికి పాశుపతాస్త్రం లభించిన తరువాత పట్టణం పేరు విజయవాడగా మారింది. రాక్షసరాజు మహిషాసురునిపై కనకదుర్గాదేవి సాధించిన విజయం గురించి అత్యంత ప్రాచుర్యం పొందిన పురాణం. ఇంద్రకీల మహర్షి పెరుగుతున్న రాక్షసుల బెడద నుండి విముక్తి కోసం తీవ్రమైన తపస్సు చేశాడు. దుర్గాదేవి ప్రత్యక్షమై పర్వత రూపాన్ని ధరించమని కోరింది. మరియు మహా మహిషాసురుని సంహరించిన తరువాత ఆమె ఇంద్రకీలాద్రిని శాశ్వత నివాసంగా చేసింది. బంగారు వర్ణాలతో ప్రకాశించే ఆమె కనకదుర్గ అని పిలువబడింది. కనకదుర్గ దేవాలయంలోని దేవత స్వయంభూ లేదా స్వయం ప్రతిరూపంగా పరిగణించబడుతుంది. అందువల్ల చాలా చురుకైనదిగా కూడా పరిగణించబడుతుంది. కనకదుర్గ ఆలయం వద్ద మంత్రముగ్ధులను చేసే నాలుగు అడుగుల దేవత మెరిసే ఆభరణాలు మరియు ప్రకాశవంతమైన చట్టాలతో అలంకరించబడి ఉంది. ఆమె ఎనిమిది చేతులతో చూపబడింది. ప్రతి ఒక్కటి శక్తివంతమైన అపాన్ను పట్టుకుని మహిషాసుర అనే రాక్షసుడిపై నిలబడి ఉన్న భంగిమలో మరియు తన త్రిశూలంతో అతని కొట్టడం ఉంది. దేవత అందానికి ప్రతిరూపం. కనకదుర్గ ఆలయానికి ఆనుకొని ఇంద్రకీలాద్రి కొండపై మల్లేశ్వర స్వామి కొలువై ఉన్నారు. బ్రహ్మదేవుడు మల్లెపూలతో పూజించటం వల్ల అతనికి మల్లేశ్వర స్వామి అని పేరు వచ్చింది. ఇంద్రుడు వంటి దివ్యాంగులు ఇక్కడికి రావటంతో ఆ కొండకు ఇంద్రకీలాద్రి అనే పేరు వచ్చింది. దేవాలయం యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ దుర్గ మల్లేశ్వరునికి కుడివైపున ఉంది. ఇది దేవతలు తమ భార్యల ఎడమవైపున ఉన్న తమ స్థానాన్ని తీసుకునే సంప్రదాయానికి విరుద్ధంగా ఉంటుంది. ఇంద్రకీలాద్రిపై శక్తి ప్రాబల్యం ఉందని దీని ద్వారా తెలుస్తోంది. ఈ మందిరం యొక్క మూలం ఎనిమిదవ శతాబ్దానికి చెందినదని తెలుస్తుంది. మొఘలాయ పాలకుల కాలంలో ఈ ఆలయం నిర్మించబడింది. స్థల పురాణ పురాణం ప్రకారం మొఘలాయి పాలకుడు ధనీషా తన మంత్రులు అక్కన్న మరియు మాదన్నల సహకారంతో కొండపల్లిలోని ఆలయ వైస్ హెడ్ క్వార్టర్స్ను నిర్వహించాడు. ఎనిమిదవ శతాబ్దంలో అది సంకేన్చార్య ఈ ఆలయాన్ని సందర్శించి దేవతను అత్యంత దారుణంగా తిడుతూ అమ్మవారి రుసుముతో శ్రీచక్రం ప్రతిష్ఠించాడని చెబుతారు. ఈ దేవాలయం స్మార్త ఆగమ సంప్రదాయాన్ని అనుసరిస్తుంది. నవరాత్రి తొమ్మిది రోజుల పండుగ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ప్రతి తొమ్మిది రోజులలో కనకదుర్గను బడా త్రిపుర సుందరి, గాయత్రి, అన్నపూర్ణ, మహాలక్ష్మి, సరస్వతి, లలిత, త్రిపుర సుందరి, దుర్గాదేవి, మహిషాసుర మర్దిని, రాజరాజేశ్వరీదేవిగా ప్రత్యేకంగా అలంకరించారు. విజయదశమి రోజున తెప్పోత్సవంగా ప్రసిద్ధి చెందిన కృష్ణానది చుట్టూ హంస ఆకారంలో ఉన్న పడవలో దేవతలను తీసుకెళ్తారు. దీనినే భారతదేశంలో కృష్ణానదిలో తెప్పోత్సవంగా చెప్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.